M NEWS కి స్వాగతం. మండపేట నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల ఆధ్వర్యంలో మండపేట కల్వపువ్వు సెంటర్లో వైసీపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నేతల బస్సు యాత్రలో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి జోగి రమేష్, MP లు Pilli Subhash Chandrabose, Chinta Anuradha, YCP SC cell chairman Jupudi Prabhakararao తదితరులు నేతలు పాల్గొన్నారు. కల్వపువ్వు సెంటర్లో జరిగిన ఈ సభలో నేతలు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎక్కువ రాజకీయ ప్రాధాన్యత కల్పించడం ఘనత తమ సీఎం జగన్మోహన్ రెడ్డిదేనన్నారు. తమ సీఎం జగన్ రాష్ట్ర ప్రజలకు ఇస్తున్న సంక్షేమ పథకాలు మరో పార్టీ ఇవ్వలేదన్నారు. రాబోయే ఎన్నికల్లో తమ పార్టీని గెలిపించాలన్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ మండపేట నియోజకవర్గ ప్రజల కష్టాలను తీర్చగలిగేది తమ పార్టీ మాత్రమే అని పేర్కొన్నారు. మరోసారి ముఖ్యమంత్రిగా జగన్ ను గెలిపించుకోవాలని వారు కోరారు. ఈ సభలో ఎమ్మెల్సీ కురుపూడి సూర్యనారాయణరావు, మాజీ MLA Bikkina Krishnarjuna Chowdary, municipal chairman Pativada Nooka Durgarani, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, పట్టణ వైసీపీ కన్వీనర్ ముమ్మిడివరపు బాపిరాజు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నాం. దయచేసి ఇక్కడ ఏమి కుల విభేదాలు తేవటానికి ప్రయత్నం చేస్తారు. దయచేసి కొంచెం అప్రమత్తంగా ఉండండి అని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మనలో మనకి ఎన్నెన్ని అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, అంతర్గత పోరాటాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా కాస్త పక్కన పెట్టండి. ఈ ఎన్నికలు మన పిల్లల భవిష్యత్తుని నిర్దేశించే ఎన్నికలు. ఈ ఎన్నికలు మన పిల్లల భవిష్యత్తుని మార్గం చూపే ఎన్నికలు. అందుచేత పాలకుల్లో ఉన్నటువంటి
పెత్తందారుల మీద యుద్ధం చేద్దాం. ఒక్కసారి ఆలోచించమని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు మండపేటలో మండపేట మొత్తం కూడా జన ప్రభంజనంతో నిండిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలతో. ఇక్కడికి జగనన్న వచ్చాడా? వచ్చాడా? జగనన్న కట్ట చూసే జనం వచ్చారు. ఇప్పుడే త్రిమూర్తులను చెప్తా ఉన్నాడు. ఈనాడు జ్యోతిలో రేపు మండపేటలో జనం రాలేదని చెప్పి రాస్తారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. రోజు రాసేది ఆ సొల్లు కబుర్లే కదన్నా త్రిమూర్తులన్నా చెప్తా ఉన్నా. ఈనాడు రామోజీరావుకి పని లేదు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి పని లేదు, TV5 నాయుడికి పని లేదు, చంద్రబాబు నాయుడికి పని లేదు, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్కి పని లేదు, వీళ్ళిద్దరినీ మోస్తున్న పవన్ కళ్యాణ్కి అసలు ఇంకా పని లేదు. వీళ్ళందరూ కూడా తినేది పడుకునేది ఎక్కడా ఎక్కడా?
హైదరాబాద్లో రామోజీరావు ఉండేది ఎక్కడ? రాధాకృష్ణ ఉండేది ఎక్కడ? TV5 Naidu ఉండేది ఎక్కడ? చంద్రబాబు నాయుడు ఉండేది ఎక్కడ? లోకేష్ ఉండేది ఎక్కడ? పవన్ కళ్యాణ్ ఉండేది ఎక్కడ? హైదరాబాద్ లో ఉంటారు. విషం చిమ్మేది మాత్రం ఎక్కడ చిమ్ముతారు? అక్కల మీద చిమ్ముతారు, అన్నల మీద చిమ్ముతారు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న 5 కోట్ల మంది ప్రజల మీద చిమ్ముతారు. ఏం చెప్తారు తెలుసా? అధికారంలోకి వస్తే అమరావతి కడతారంట, అధికారంలోకి వస్తే అమ్మఒడి తీసేస్తారంట, అధికారంలోకి వస్తే అమరావతి కడతారంట, అధికారంలోకి వస్తే ఆసరా తీసేస్తారంట, చేయూత తీసేస్తారంట, పెన్షన్లు తీసేస్తారంట, కాపు నేస్తం తీసేస్తారంట, పిల్లలు చదువుకునే జగనన్న విద్యా దీవెన తీసేస్తారంట, జగనన్న వసతి దీవెన తీసేస్తారంట. మనకి కావాలి అమరావతి, మనకి కావాలి అమరావతి. MANDAPETA లో ఉన్న అక్కలకి చెల్లెలకి ఏం కావాలా? కాపు నేస్తం కావాలా? ఆశ.
పెట్టు పెట్టు దండం పెట్టు, ఈయన పెట్టు దండం పెట్టు. త్రిమూర్తులు గారు మీకు నిరంతరంగా దండం పెడుతూ ఉన్నాడు. సంస్కారం, సంస్కారానికి ప్రతి సంస్కారం ఏంటయ్యా? మీరు పెట్టరా, మీరు పెట్టరా, మీరు పెట్టరా, మీరు పెట్టరా ఆయనకి? ఇది సంస్కారం. ఈ రాష్ట్రం ప్రయోగశాల కాదలుచుకోలేదు. We are not elements, we are human beings. మేము మనుషులమే. అంబేద్కర్ ఇచ్చినటువంటి స్వేచ్ఛతో, తెలివితో మాట్లాడే మనుషులు. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అవసరమైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది దళితులు, వారికి తోడుగా వచ్చే బీసీలు, జగన్ని అభిమానించే నాయకులు అందరూ కూడా తిరిగి మళ్ళా జగనన్నే గెలిపించడం కోసం ఈరోజు మీ ముందుకి బస్సు యాత్ర ద్వారా ఆయన చేసినటువంటి అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ఒక్కసారి మీతో పంచుకుందామని. ఇందాక సమాజంలో రాజకీయ నాయకుడిని నమ్మట్లేదట. అరే రాజకీయ నాయకుడు నమ్మకపోతే ఎవరు నమ్మాలి? రాజకీయాన్ని నమ్మకపోతే మన వ్యవస్థ పోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బైబిల్ లాగా, ఖురాన్ లాగా, భగవద్గీత లాగా రాజ్యాంగాన్ని రాస్తే పరిపాలించండి, ఎన్నుకోండని మీకు ఓటిస్తే ఓటున్న వాళ్ళు ఎవడైనా ఉంటే ఒకసారి చేయొత్తండి. ఓటున్న వాళ్ళు అందరికుందా? ఎక్కడన్నా కొన్నామా?
దానికి ఎవడన్నా మనకి ఇదిగో బాబాయ్ మటన్ ఖరీదు 500 రూపాయలు కేజీలాగా మీ ఓటు ఎవడన్నా ఇచ్చాడా మీకు? లేదు. అంబేద్కర్ గారు మీ నాయకుడిని మీరే ఎన్నుకోండి అని చెప్పాడు. మంచి నాయకుల్ని మేము ఎన్నుకుంటా ఉంటే, మంచి ప్రభుత్వం మాకు కావాలంటే మీరెవర్రా మాకు అడ్డం పట్టడానికి? మా ఓటుని దొంగిలించడం కోసం.
ఒక అగ్రవర్ణాలకి ఒక పేద వర్గాలకి జరుగుతున్నటువంటి ఎన్నికలు రేపు రాబోతున్నాయి అన్నారు. గడిచినటువంటి 2009 నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి ఎన్నికలు అవే ఎన్నికలు. 3 సార్లు ఇక్కడ ఉన్నటువంటి జోగేశ్వరరావు గారు పోటీ చేస్తే మొదటి ఎన్నికల్లో 500 రూపాయలు ఇచ్చాడు ఆయన ఓటికి. ఆయన చేసింది సాధించింది ఏంటి అనేటువంటిది మీకు ఒకసారి చెప్తాను నేను. రెండో ఎన్నికల్లో 1000 రూపాయలు ఇచ్చాడు. మూడో ఎన్నికల్లో 2019లో 1500 రూపాయలు ఇచ్చాడు. ఇది మాత్రం ఆయన సాధించింది. ఆయన మంచి వ్యాపారస్తులు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్ని కొనుక్కుని వాటితో వ్యాపారం చేయాలనేటువంటి వ్యక్తి. ఆయన గెలిచిన తర్వాత ప్రజలతో సంబంధం ఉండేటువంటి వ్యక్తి కాదు. ఎన్నికలు వస్తున్నాయనుకున్నప్పుడు బ్యాగ్ భుజాన్ని వేసుకుని ఆయన నమ్మకం ఒకటే, ఆయన భుజం మీద ఉన్నటువంటి బ్యాగ్నే నమ్ముతాడు తప్పితే ప్రజలు నమ్మడాయన. నేను నమ్మేది ప్రజలు నమ్ముతాను. మీకు మేలు జరిగితే, మీకు నా వల్ల సహకారం జరిగితే నన్ను అభిమానిస్తారు, అభిమానిస్తే రేపు నన్ను ఆదరిస్తారనేటువంటి నమ్మకం నాకు. ఆయనకు ఆ నమ్మకం కాదు, ఆయన భుజం మీద ఉన్నటువంటి బ్యాగ్ మీద ఆయన నమ్మకం. ఆ బ్యాగ్నే గెలిపిస్తారు. ప్రజల్ని సంతోషం ఉన్నప్పుడు నా గురించి ఆలోచించక్కర్లేదు, మీరు కష్టంలో ఉన్నప్పుడు తోట త్రిమూర్తులు గుర్తుపెట్టుకోండి అని చెప్పేటువంటి నన్ను ఆదరిస్తారనేటువంటిది మీ ముందున్నటువంటి ఆలోచన చేయమని కోరుతూ మరి మిత్రులు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.